Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కి వస్తున్నాను.
వీడియో తీసుకోవాలా వద్దా అని గమనించుకుంటా.
6:30కి ఫ్లైటు. మా బాబు డ్రాప్ చేయడానికి వస్తున్నాడు ఎయిర్పోర్ట్కి.
మెమరీ ఉంటుంది కదా అని. ఆ, వెనక్కిపోయేది నీతో పోయేది.
చూడండి, ఇప్పుడే బయలుదేరాము బిల్డింగ్ నుంచి. వర్షం పడతా ఉన్నింది బయలుదేరేటప్పుడు.
వర్షం పడతా ఉంది.
బాగా పెద్ద వాన పడి ఆగింది. ఇప్పుడు మళ్ళీ సన్నగా పడతా ఉన్నింది.
ఇందాక పెద్దగా పడింది.
బయలుదేరే ముందు చాలా పెద్ద వర్షం పడింది.
Arnold school. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కనపడింది సైడ్. భువనేశ్వర్లో నీళ్ళు హైదరాబాద్లో కూడా వస్తుంటాయి ఇట్లనే సిటీలో.
చూడండి ఎంత పెద్ద వర్షం పడిందో. ఇది చూడండి ఎన్ని నీళ్లు నిలబడ్డాయో రోడ్లో. ఇది కొంచెం స్లోప్ ఉంది, అందుకే ఎక్కువ నీళ్లు ఉన్నాయి.
పెద్ద వాన పడింది, ఇంత నీళ్ళు వచ్చాయి. అక్కడ వరకు ఉంటాయి నీళ్ళు, చాలా దూరం వరకు. అటుపక్క ఎత్తుంది రోడ్డు, ఇటుపక్క తక్కువ ఉంది, అందుకే ఇటు వచ్చేసి.
అందుకే ఇటు వచ్చి ఇంకా తక్కువనే అక్కడ బెంగళూరులో అంత చాలా ఎక్కువ.
హైదరాబాద్లో కూడా
హైదరాబాద్లో.
ఒక్కొక్కసారి కార్లే మునిగిపోతాయి. చెన్నైలో కూడా, అన్ని సిటీస్లో. చెన్నైలో కూడా బాగా మునిగిపోతుంటాయి నీళ్ళు. మళ్ళీ అక్కడ కూడా ఉన్నట్టున్నాయి నీళ్ళు. స్లోప్ ఉంటే కొంచెం వాన పడినా ఇట్లా వచ్చేస్తుంటాయి నీళ్ళు.
ఇప్పుడు చూడండి మళ్ళీ సడన్గా పెద్దగా పడుతుంది వాన. ఇది ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట.
బిజు పట్నాయక్ కదా.
చూడండి బిజు పట్నాయక్ స్టాచ్యూ ఉంది భువనేశ్వర్ ఎయిర్పోర్ట్కి పోయే దారిలో. ఇది ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. ఇంక ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. చాలా పెద్దగా పడతా ఉన్నింది వాన.
చూడండి, ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. బిజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట, భువనేశ్వరు.
అటు పోవచ్చా?
చూడండి, ఎయిర్పోర్ట్కి వచ్చేసాం,
ఇదిగో.
భువనేశ్వర్ ఎయిర్పోర్ట్. ఇంకా మా బాబు డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. ఇంకా పదండి, బ్యాగ్ డ్రాప్ చేసుకొని ఇంకా చెక్ ఇన్ చేసుకోవాలి, సెక్యూరిటీ చెక్ అవన్నీ. ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నాను. చూడండి లోపల ఎయిర్పోర్ట్, భువనేశ్వర్ ఎయిర్పోర్ట్. ఇంకా ఇండిగో ఫ్లైటు. సెక్యూరిటీ చెక్ అన్నీ అయిపోయినాయి. గేట్ 4 దగ్గరికి బోర్డింగ్ అని చెప్పారు. ఇంకా గేట్ 4 ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, అక్కడికి వచ్చాను. చూడండి ఎంత జనం ఉన్నారో. స్టార్ బక్స్ షాప్ ఉంది, కాఫీ షాపు స్టార్ బక్స్ది. ఇంకా వేరే వేరే ఫుడ్ కోర్ట్ అవన్నీ ఉన్నాయి, స్నాక్స్ అవన్నీ. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి షాపులు. చాలా జనం ఉన్నారు చూడండి. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా బోర్డింగ్ టైం అయింది 5:45కి. ఇంకా బోర్డింగ్ చేస్తున్నాము. చూడండి ఎంత జనం ఉన్నారో. ఇండిగో ఫ్లైట్ అన్నమాట. నాకు సీట్ నెంబరు 25 వచ్చింది, A25 seat number. Window seat వచ్చింది. పక్కన ఒక ఆయన కూర్చున్నాడు, కానీ మళ్ళీ అటువైపు 3 సీట్లు ఖాళీ ఉన్నాయి. ఆయన కాసేపటి తర్వాత అటువైపుకి వెళ్ళిపోయాడు విండో సీట్ దగ్గరికి. ఇంకా నేను కూర్చున్న సైడు 3 సీట్లు ఖాళీగా ఉన్నాయి. అంటే 3 సీట్లు ఉంటాయి కదా, ఒక సీట్లో నేను కూర్చున్నాను, 2 సీట్లు ఖాళీ ఉన్నాయి.
नमस्कार। उड़ान JE69 एविएटर्स कप्तान आशीष मिगलानी और सह कप्तान स्नेहा शाह के साथ ही हमारे विमान कर्मी दल कुलसुम, यशिका, सृष्टि, श्रुति और मैं देविका आपके मुख्य बात।
అవతల కూడా 3 సీట్లలో ఒక ఆయన కూర్చున్నాడు, 2 సీట్లు ఖాళీ ఉన్నాయి నాకు ఆపోజిట్లో.
Ladies and gentlemen, boys and girls, welcome on board flight 6E69.
Strips along the floor will guide you to the closest exit. In case of an emergency landing, slide.
ఇంకా 6:30కి take off తీసుకుంది ఫ్లైట్. కరెక్ట్ టైము 6:30కి టేక్ ఆఫ్ డిపార్చర్ అనమాట. ఇంకా నైట్ టైం కాబట్టి అంత మీకు కనిపించదు వ్యూ. నాకు విండో సీట్ వచ్చింది చూడండి. ఫ్లైట్ టేక్ ఆఫ్ తీసుకుంది, లైట్ కనిపిస్తుంది చూడండి. ఇంకా కింద క్లౌడ్స్ అవి నైట్ టైం కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు. నేను ఎప్పుడు జర్నీ చేసినా కానీ ఇండిగో ఫ్లైట్ కరెక్ట్ టైంకి టేక్ ఆఫ్ తీసుకుంటుంది, కరెక్ట్ టైంకి. ఇంకా టైం కంటే ఒక 10 మినిట్స్ ముందే ల్యాండింగ్ అవుతుంది. ఎప్పుడు అసలు ఏం ప్రాబ్లం కాలేదు. ఈరోజు కూడా కరెక్ట్ టైంకి టేక్ ఆఫ్ తీసుకుంది. 6:30కి టేక్ ఆఫ్ అంటే 6:30కి టేక్ ఆఫ్ అయింది. చూడండి హైదరాబాద్ వచ్చేసింది. కింద సిటీ లైట్స్ అవన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. వీడియో తీస్తుంటే కెమెరాలో అంత క్యాప్చర్ కాలేదు కానీ మనం కళ్ళతో చూసినప్పుడు కింద సిటీ భలే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, లైటింగ్స్ అవన్నీ. అందుకే వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను. అసలు స్కైలో స్టార్స్ లాగా కనిపిస్తుంది అనమాట కింద సిటీ అంతా. చీకటి కాబట్టి చీకట్లో లైట్స్ అవన్నీ, సిటీలో ఉండే లైట్స్ అవన్నీ స్టార్స్ లాగా కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది. 1.5 hour flight journey Bhubaneswar to Hyderabad. అసలు తెలియలేదు, నేను వీడియోలు తీసుకుంటా ఉన్నా కదా మధ్య మధ్యలో. ఇంకా వచ్చేసింది చూడండి, హైదరాబాద్ సిటీ కనిపిస్తుంది. 1.5 hour journey అన్నమాట. ఇంకా ల్యాండ్ అవుతుంది చూడండి ఫ్లైట్.
स्वागत है। आपसे निवेदन है कि द्वार खोलने के बाद कृपया विंडो शेड्स बंद कर दें और एयरवेंट्स खोल दें।
ల్యాండ్ అయిపోయింది.
धन्यवाद।
ఇంకా రన్వే మీద నుంచి వెళ్తుందన్నమాట airport దగ్గరికి.
Ladies and gentlemen, it's simply wonderful to give you yet another before time arrival, Indigo Standard Time. We welcome you to Hyderabad. We request you to close the window shades and open the airvents after the doors open.
చాలా స్మూత్గా అయిపోయింది Journey.
Thank you.
Bag drop కానీ సెక్యూరిటీ చెక్ కానీ అంతా ఈజీగా అయిపోయింది. నేను ఎప్పుడు జర్నీ చేసినా కానీ స్మూత్గా అయిపోతూ ఉంటుంది, ఏమి అసలు ప్రాబ్లం కాదు.
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। सीट बेल्ट साइन बंद होने और विमान के रुकने तक आप अपने स्थान पर बैठे रहें।
ఎక్కడ ఎవరు ఏం ఆపరు, స్మూత్గా అయిపోతూ ఉంటుంది నాది ఎప్పుడు దేవుడి దయ వలన.
कृपया सामान कक्ष सावधानी से खोलें। You may now use your mobile phones. We request you to please remain seated until the seat belt sign has been switched off.
journey అంతా చాలా స్మూత్గా అయిపోయింది.
Please be careful while opening the overhead bins, as items may have moved during the flight.
ఇంకా 10 minutes ముందే land అయింది. 8:05కి land అవ్వాల్సింది, ఇంకా తొందరగానే 10 minutes ముందే ల్యాండ్ అయింది. మా హస్బెండ్ మా రాహులు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారంట ఎయిర్పోర్ట్ బయట, ఫోన్ చేశారు. ఇంకా నేను ఫ్లైట్ దిగి బ్యాగ్ తీసుకొని మళ్ళీ బయటకు వెళ్ళాలి. పక్కన ఇంకొక ఫ్లైట్ ఆగి ఉంది చూడండి, ఇండిగోది.
Passengers, kindly remain safe due to some flight. Thank you.
ఇంకా ఇది పార్కింగ్ ప్లేస్ అనుకుంటా, ఇక్కడికి వచ్చి ఆగింది ఫ్లైటు. ఫ్లైట్ ఆగిన తర్వాత కూడా డోర్లు ఓపెన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, ఒక 5 minutes అట్లా. డోర్లు ఓపెన్ చేసే వరకు మనము వెయిట్ చేయాలి.
ఇంకా డోర్ ఓపెన్ చేశారు చూడండి, అందరు దిగుతున్నారు. ఇది ఇంకా హైదరాబాద్ ఎయిర్పోర్టు, దిగేశాను నేను. చూడండి ఎయిర్పోర్టు హైదరాబాద్ది. ఇంకా మనం లగేజ్ తీసుకునే వరకు బెల్ట్ నెంబరు 9 అని చెప్పారు, అక్కడి వరకు వెళ్తున్నాను. చెక్ ఇన్ చేసాం కదా, ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళాలి. చూడండి లగేజ్ వస్తుంది అందరిది. నా బ్యాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. ఆ రెడ్ కలర్ బ్యాగ్ వస్తుంది కదా, అదే నా బ్యాగ్ అనుకుంటున్నాను. నా పేరు రాసుకున్నాను, లేకపోతే చాలా ఉంటుంటాయి రెడ్ కలర్ బ్యాగులు, కన్ఫ్యూజ్ అవుతానని పేరు రాసుకున్నాను. ఇది నా బ్యాగే. ఇంకా బ్యాగ్ తీసుకున్నాను. ఇంకా బయట వెయిట్ చేస్తున్నారు మా హస్బెండ్ రాహుల్. ఇంకా ఎగ్జిట్ వైపు వెళ్తున్నాను చూడండి. చూడండి మా కారు వచ్చేసింది. సైడ్ కాపకుండా నా దగ్గర ఆపేశాడు రాహుల్ కారు. ఇంకా ఆయన సెక్యూరిటీ ఆయన వచ్చి సైడ్ కాపండి అని చెప్తున్నాడు, అందుకే రాహుల్ దిగలేదు. ఇంకా మా హస్బెండ్ దిగారు చూడండి, నాకు welcome చెప్తున్నారు.
ఇట్లా సైడ్కి పెట్టుకోమను.
Welcome Vijaya.
ఇది పెట్టు.
Hi mother, how are you?
Hi Rahul, fine.
Excellent. Give me a handshake. Welcome.
Thanks thanks.
Welcome to Hyderabad mother.
బాగా టయానికి ల్యాండ్ అయింది. టయానికి టేక్ ఆఫ్, టయానికి ల్యాండింగ్.
టైంకి ముందే ల్యాండ్ అయింది.
కరెక్ట్ 6:30కి టేక్ ఆఫ్ తీసుకుంది, కరెక్ట్గా ల్యాండ్ అయింది.
ఇండిగోనా?
టైం కంటే ముందే ల్యాండ్ అయింది కదా.
3 minutes.
8 minutes ముందు.
ఇండిగోనే. అసలు వేరే ఫ్లైట్లు అక్కడ భువనేశ్వర్లో పెద్ద వాన పడింది. కలకత్తాకి పోయే ఫ్లైటు, ఢిల్లీకి పోయే ఫ్లైటు డిలే అయినాయి. వాళ్ళకి రిఫ్రెష్మెంట్ ఇస్తుండంట.
ఢిల్లీలో రెయిన్స్ అంట ఈరోజు.
భువనేశ్వర్లో కూడా రెయిన్, అక్కడ కూడా రెయిన్ ఏమో, అందుకే డిలే అయినాయి ఫ్లైట్లు.
ఢిల్లీలో చాలా
ఇది కూడా డిలే అవుతుందేమో అనుకుంటున్నా, కరెక్ట్ టైంకి వచ్చింది. విండో సీట్ వచ్చింది, సీట్ నెంబర్ 25.
6 కొడితే 7 వచ్చింది. లక్కీ అమ్మ.
అవును, చాలా ఈజీగా, చాలా స్మూత్గా అయిపోతుంటుంది నాది జర్నీ.
క్యూ.
Hi Rahul. Hi బో.
ఇంకా ఇంటికి వెళ్తూ దారిలో ఇది కొత్తపట్నం అని హోటల్, ఇక్కడ డిన్నర్ చేసి వెళ్దామని ఆగాము. ఇంకా నా ఫోన్లో అంత స్పేస్ అయిపోయిందని వీడియో అసలు రికార్డ్ అవ్వట్లేదు, అందుకనే రికార్డ్ చేయలేదు. లేకపోతే డిన్నర్ చేసేది కూడా రికార్డ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాము.